శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మే మాసంలో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ లగ్నం తెలియనటువంటి వారు రాసుల నుంచి చూసుకోవచ్చు. వారికి ఏ విధంగా ఈ యొక్క మాసంలో ఏ విషయాల్లో అద్భుతంగా ఉంటుంది, ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి, మరియు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు అనేటువంటిది తెలుసుకుందాం. దానికంటే ముందు అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మేషంలో రవి గురువుల యొక్క కలయిక ఉంది. కాకపోతే ఈ గురువు మనకి మే ఒకటో తేదీ రెండో తేదీ నుంచి ఆల్మోస్ట్ ఒకటో తేదీ ఈవినింగ్ లోపల అండ్ రెండో తేదీ నుంచి వృషభంలోకి మారిపోతున్నాడు. రవి పద్నాలుగో తేదీ నుంచి శుక్రుడు అక్కడే ఉంటాడు. అదేవిధంగా కేతువు కన్యారాశిలోని మరియు శని KUMBHA RASIలోని, మీనరాశిలో కుజ బుధ రాహువుల యొక్క సంచారం జరుగుతూ ఆ యొక్క బుధుడు పదకొండవ తేదీ నుంచి మీ యొక్క మన మేషరాశిలోకి సంచరిస్తాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభలగ్నము KUMBHA RASI. కుంభం వారికి ఏలినాడు శని రాశిలో సంచరిస్తున్నందుకు కాస్త ఆలస్యం అవుతుంటాయి పనులు, కానీ ఏమి టెన్షన్ పడకండి దయచేసి. ఎందుకంటే ఏలినాడు శని ఉందండి, అర్ధాష్టమి శని ఉందండి, అష్టమి శని ఉందండి, ఇంత భయపడిపోయే రకంగా శాస్త్రాల్లో ఎక్కడా రాయలేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కర్మ అంతే, కర్మకారకుడు ఎంటర్ అయినప్పుడు మనం కొన్ని కర్మలు అనుభవిస్తాం. స్ట్రెస్ ఉండడము, ఆలస్యం అవ్వడము, కొన్ని పనులు ఆలస్యం అవ్వడము, కొంత చేస్తున్న ఉద్యోగంలో స్ట్రెస్ ఉండడము, ఇట్లాంటివి కొంచెం బాడీ పెయిన్స్, ఇంతేగాని ఏదో అయిపోతుంది, భూమి బద్దలైపోతుంది అన్నంత భయపడాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే జ్యోతిశాస్త్రం ఉన్నదే మనం ఏ రకంగా బయటపడాలని చెప్పడానికి మాత్రమే, ఇది బాగా అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ గ్రహస్థితిలో ముఖ్యంగా పదకొండవ తేదీ వరకు ధనస్థానంలో బుధుడు నీచపడి ఉంటున్నాడు. ఈయన పంచమ అష్టమాధిపతి, గుర్తుపెట్టుకోండి. సో పంచమ అష్టమాలంటే ఏమిటి అంటే షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన కారకుడు బుధుడు ఎప్పుడైతే నీచ పొందుతున్నాడో పదకొండవ తేదీ వరకు తొందరపాటు పడి షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టొద్దు, పెడితే కనుక ఇబ్బంది పడతారు అనేటువంటిది ఒక సూచన ఇస్తుంది ఇక్కడ. కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే వీటితో పాటు ప్రత్యేకంగా కుటుంబ సభ్యులలో బంధువర్గంలో వారితో మాట్లాడే విషయం కావచ్చు, బంధువర్గం వారితో కావచ్చు, కొంత జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి. అప్పు ఇవ్వడం, అప్పు తీసుకునేటువంటి విషయాల్లోని కాకపోతే మీకు గ్రహస్థితి చాలా ఫేవర్గా ఉన్నటువంటిది ఏ విషయాల్లోనంటే, ఒకటి మీకు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం ఈ మాసంలో చాలా అద్భుతంగా ఉంది. అంటే ఈ ఉద్యోగం వస్తుందా ఆ టెన్షన్ ఏం పడక్కర్లేదు, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కాబట్టి దాని తగ్గ ప్రయత్నం కూడా మీరు చేయాలనుకోండి.
ఎందుకంటే రా చాలామంది ఏమనుకుంటారు, ఏలినాటి శని నడుస్తుంది ఉద్యోగం ఉండదు అనుకుంటారు. కాదు, ఉద్యోగం ఇస్తాడు అక్కడ. కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయంలో చాలా పాజిటివ్గా ఉంది. అందులో ప్రత్యేకంగా మే పద్నాలుగో తేదీ నుంచి సప్తమ స్థానాధిపతి అంటే జీవిత భాగస్వామి కారకుడు ఎవరైతే ఉన్నారో ఆయన గురువుతో వెళ్ళి కలుస్తున్నందుకు మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు. కాకపోతే ఈ పంచమాధిపతి నీచపడుతున్నందుకు పదకొండో తేదీ వరకు ప్రేమ వ్యవహారాలు, రాజకీయ సంబంధించిన విషయాలు, ముఖ్యమైనటువంటి వ్యాపార నిర్ణయాలు, అందులో ముఖ్యంగా సినిమా ఫీల్డ్ వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో కుంభం వారు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం పదకొండో తేదీ వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా యాన్సిస్టర్స్ ప్రాపర్టీ, పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో మరింత జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది చాలా స్పష్టంగా గోచరిస్తుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క KUMBHA RASI వారికి ఇక్కడ మనం గతంలో కూడా చెప్పుకున్నాం కాస్త మదర్ హెల్త్ విషయంలో ఇక్కడ కొంచెం తగ్గు తప్పు అంటే తగ్గు తగ్గేటువంటి సూచనలు తగ్గు ఇవి ఏర్పడుతూ ఉంటాయి. కాస్త ఈ చతుర్థ స్థానంలో రవి గురువులు ఉన్నందుకు ఏదైనా గవర్నమెంట్ ఆక్షన్స్లో ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉంటూ, ముఖ్యంగా సంతాన నిర్ణయం, సంతానం విషయంలోని రాజకీయ విషయాలు కొంత జాగ్రత్తగా ఉంటూ, ముఖ్యంగా రాహు, కేతు, బుధ, శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. కుజగ్రహం దగ్గర కూడా మీరు విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా వింటూ ఉండండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఏమంటే మాకు జాతక చక్రం లేదు, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, టైం తెలియదు, నక్షత్రం తెలియదు, మరి మేము ఈ మే మాసంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనం జనవరి ఆల్మోస్ట్ డిసెంబర్ నుంచి చెప్తూ వస్తున్నాం. ఫిబ్రవరి నుంచి మే వరకు ఉన్నటువంటి కాంబినేషన్ ఏదైతే ఉందో సాటర్న్ సన్, సాటర్న్ అంటే శని, రవి, శని, కుజ, అదేవిధంగా కుజ రాహు ఈ కాంబినేషన్స్లో వెళ్తున్నాయి. కాబట్టి లైఫ్లో అంటే ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, మనం ఊహించనటువంటి మలుపులు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, గొడవలు కానివ్వండి, ఒక రకమైనటువంటి ఉంటాయని చెప్పి నేను చెప్తూ వస్తున్నాను యాజ్ it ఈస్గా. ఎందుకంటే ఇదేదో మన గొప్పతనం కాదు, వెరీ క్లియర్లీ జాత మనకి ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు, మైథుని జ్యోతిష్యం అని, ఆ యొక్క దాంట్లో చాలా స్పష్టంగా ఉంది కాంబినేషన్స్ అనేవి. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటే, మే ఎండింగ్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా గుమ్ముడు అంటే ఎక్కువ పబ్లిక్ ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ రాశి, నక్షత్రము, లగ్నము ఏమీ తెలియనటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి, వీలైతే మీకు పెద్దగా నేను ఏ పూజలు చేయించుకోలేనండి, కొంచెం నా ఆర్థిక స్తోమత బాగాలేదు అనుకునేటువంటి వారు సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తా. మీకు దగ్గరలో గోశాల ఉంది, చక్కగా పిడికెడు బెల్లం పెట్టండి చాలు.
క్యారెట్స్ తినిపించండి, లేదా బీట్రూట్స్ లాంటివి గోవుకు తినిపించండి, చాలు. ఇదే మిమ్మల్ని కాపాడుతుంది. అంటే ధనం లేదండి, లేదు అది కూడా తినిపించలేని స్థితిలో ఉన్నానండి అన్నప్పుడు ఇంట్లో కూర్చొని చక్కగా చండీ పారాయణం వినండి. విన్నా సరిపోతుంది, మీరు వెళ్ళి చేసేయాలని రూల్ ఏమీ లేదు, గుర్తుపెట్టుకుని వినండి. లేదంటే నాకు స్తోమత ఉంది, నా దగ్గర నాలుగు డబ్బులు ఉన్నాయి, నేను చేసుకోగలను అన్నప్పుడు మీరు ఖచ్చితంగా చండీ పారాయణం చేసుకోవడము, చండీ హోమంలో పార్టిసిపేట్ చేయండి. దీని ద్వారా ఏమవుతుందంటే మీకు ఖచ్చితంగా మీరు ఏదైతే ఇబ్బంది పడబోతున్నారో ఆ అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది. లే అదేవిధంగా కాస్త కుజుడికి శనికి దానాలు అది ఇవ్వండి, లేదా కుజ శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఇవి రాశి నక్షత్రం గ్రహం తెలియకపోయినా ఇవి చేయడం ద్వారా మీకు ఈ మంత్ చాలా బాగుంటుంది. Because of combinations, అంటే కర్మకారకుడు ఈ శని కుజ రవి ఈ కాంబినేషన్స్తో కనెక్ట్ అయి ఉన్నాడు కాబట్టి ఈ గ్రహాలకు చేసుకోవడం ద్వారా మీరు చేసే ప్రయత్నము ధనం కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే ఏమంటే మరి మేము అంటే కొంతమంది అడుగుతూ ఉన్నారు నాకు, దాని గురించి చెప్తున్నాను, ఈ గోచారం గురించి చెప్తున్నారు, లగ్నం గురించి అంటున్నారు, కాసేపేమో రాశి గురించి అంటున్నారు, అసలు ఏది తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు. మీకు లగ్నం కనుక తెలిస్తే లగ్నం నుంచే మీ యొక్క పరి గ్రహస్థితిని పరిశీలన చేసుకోవాలి. అంటే గోచార గ్రహాలు కూడా తెలియదు, లగ్నం తెలియదు, రాశి నుంచి చేసుకోవచ్చు సెకండ్ ఆప్షన్. ఎందుకంటే మీరు ఇప్పుడు ఏదైతే అనుభవిస్తున్నారో ఈ జన్మలో అది భోగం కావచ్చు, రోగము కావచ్చు, నిస్సహాయ స్థితిలో ఉండడం కావచ్చు, ఏమైనా కానీ మీరు అనుభవిస్తున్నారంటే మీరు పోయిన జన్మలో చేసినటువంటి మంచి కర్మ లేదా దుష్కర్మ. కాబట్టి ఈ యొక్క జన్మలో మీకు బాగా బాగుండాలి అంటే పూర్వజన్మలో చేసిన పా పుణ్యకర్మ రావాలి. ఇబ్బంది పడుతున్నారంటే పాపకర్మ కనెక్ట్ అయిందని అర్థం. అది మీ జన్మజాతకంలో ఉండే లగ్నము, మీ జాతకచక్రంలో ఉండే గ్రహాల స్థితిని బట్టి జ్యోతిష్శాస్త్రం చాలా స్పష్టంగా చెప్తూ ఉంటుంది. అంటే మీరు జన్మించిన సమయం, తేదీ, నెల, సంవత్సరం, ప్రాంతం వీటన్నిటిని తీసుకుని మీ లగ్నం ఎలా ఉంది, లగ్నాన్ని బట్టి మనిషి యొక్క తత్వం ఉంటుందండి. అసలు మనిషినే చూడకుండా చాలా స్పష్టంగా లగ్నాన్ని చూసి ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని చెప్పొచ్చు. అదే జ్యోతిష్శాస్త్రం యొక్క గొప్పతనం. అతని యొక్క ధనస్థానాన్ని బట్టి అతను ఏ ప్రయత్నం చేస్తే ఇతనికి ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఏ దేవతా ఆరాధన చేసుకుంటే ఇతనికి పూర్వజన్మలో ఉన్నటువంటి పాపము తొలగిపోయి ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది అనేటువంటి చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ప్రయత్నాలు కావచ్చు, గృహం ఏ దిశలో నివసిస్తే బాగుంటుందని కావచ్చు, ఏ ఎటువంటివి చదివితే ఇతనికి భవిష్యత్తులో బాగుంటుందని కావచ్చు, ఇప్పుడున్న నడుస్తున్నటువంటి మహాదశ ఎలా యోగిస్తుంది, ఒకవేళ యోగించాలంటే ఏం చేసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే జ్యోతిషాస్త్రం అంటే యోగించట్లేదంటే ఏదో వేలు లక్షలు పెట్టి పూజలు చేయించుకోవాలనుకుంటారు. అది పూర్తిగా తప్పండి. మీ దగ్గర ధనం లేదు, అమ్మవారి నామాన్ని రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో కూర్చొని చేసుకోవడం ద్వారా మీరు ఉద్ధరింపబడతారు. ఈ కలియుగానికి ఉన్నటువంటి గొప్పతనం అలాంటిది. అంటే చక్కగా ఇంట్లో కూర్చున్నారు, డబ్బులు లేవు, ఏమి టెన్షన్ పడకండి, నాకేదో గ్రహస్థితి ఇలా అయిపోతుంది అలా అయిపోతుంది ఏం టెన్షన్ పడకండి. చక్కగా ఇంట్లో కూర్చొని శ్రీమాత్రే నమః చేసుకుంటే మీ పనులు మీరు చేసుకోండి. అలా అని ఇంట్లోనే కూర్చొని ఏ పని చేయొద్దని చెప్పట్లే. ఇంట్లో మీకు ధనం లేకపోతే శ్రీమాత్రే నమః అనలేరా? అనగలరుగా చక్కగా అనండి, సరిపోతుంది. అమ్మవారే రక్షిస్తుంది. అమ్మ ఎలా రక్షిస్తుందో అలా చక్కగా అమ్మవారు రక్షిస్తుంది. మీకున్నటువంటి స్థితి ఏదైతే ధనం కోసమా లేకపోతే ఉద్యోగం కోసమా వ్యాపార అభివృద్ధి అవ్వట్లేదా, ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది. కాకపోతే ఏంటంటే మీరు ఫిక్స్ అవ్వాలి, నేను ఇది చేస్తున్నాను, నన్ను అమ్మవారు రక్షిస్తుంది. ఇంకా ఫైనల్ ఇంకోటి మరొకటి లేదు, విశ్వాన్ని మొత్తం ఇంత పెద్ద విశ్వాన్ని నడిపిస్తున్న అమ్మవారికి మీ చిన్న ప్రాబ్లం తీర్చడం పెద్ద కష్టమా అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచించి మీ ప్రయత్నం మీరు చేయండి. జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు ఏమున్నా సరే తొలగిపోతాయి. మరి మీకు ఇక్కడ సందేహం కలగొచ్చామండి, గోచార ఫలితాలు ఎందుకు చెప్పుకుంటున్నామని. గోచారము జాతకము రెండు కనెక్ట్ అయినప్పుడు మనకు ఒక మంచి ఇన్సిడెంట్ జరగడానికి బాగుంటుంది. గోచారం అనుకూలంగా లేనప్పుడు, మన జాతకం అనుకూలంగా లేనప్పుడు ఎటువంటి సిచ్యువేషన్స్ మనకు ఏర్పడతాయని చెప్తున్నటువంటిదే గోచారం. అంటే మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం, ఒక దగ్గరికి వెళ్ళాలి, ట్రాఫిక్ జామ్ ఉంది, మనం ఆలస్యం అవుతుంది మన ప్రయాణం, ఫ్రీగా ఉంది చాలా ఫ్రీగా వెళ్ళిపోతాం, that is గోచారం. అంటే బయట ఉన్న సిచ్యువేషన్స్, బయట ఉన్న మార్కెట్, ఇవన్నీ గోచారం అనుకుంటే మన ప్రయత్నం మన జన్మజాతకం. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ యొక్క పరిహార మార్గాన్ని చేసుకుంటూ మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.